Hi friends, AP constable aspirants అందరికీ నమస్తే. ఇంతకుముందు వైరల్ అవుతున్న న్యూస్ అంటే ఈవెంట్స్ సంబంధించి తేదీలు డిసెంబర్ 30వ తేదీ నుండి ఫిబ్రవరి 1వ తేదీ వరకు ఈవెంట్స్ అనేవి జరుగుతున్నాయి. మరి అది నిజమా కాదా అనేది క్లారిటీ ఇవ్వడం జరిగింది ఆ వీడియోలో. మోస్ట్లీ అవే డేట్స్ ఉంటే ఎటువంటి చేంజెస్ లేవని కూడా చెప్పడం జరిగింది. మరి ఇందులో ఇంకా 100%గా ట్రూగా చెప్తున్నాను, అదే డేట్స్లో మనకు ఈవెంట్స్ అనేవి స్టార్ట్ కాబోతున్నాయి. అందులో నో డౌట్, ఎటువంటి చేంజెస్ ఏం లేవు. అన్ని జిల్లాలకు సంబంధించి గ్రౌండ్ సిద్ధం చేయమని చెప్పి మనకైతే దానికి సంబంధించి ఆదేశాలు సమాచారం అయితే వెళ్ళడం జరిగింది అన్ని జిల్లాలకు, అంటే ఓల్డ్ డిస్ట్రిక్ట్ సంబంధించి 13 జిల్లాలకు సంబంధించి. కాబట్టి మనం ఎటువంటి ఈవెంట్స్ విషయంలో స్టార్టింగ్ డేటు ఎండింగ్ డేట్లో అయితే ఎటువంటి డౌట్ పెట్టుకోవద్దు దయచేసి. మరి ఈరోజైతే మరి మార్క్స్ యాడింగ్ సంబంధించి కేసు అయితే హీరింగ్ అయితే జరిగింది. మరి దాంట్లో మెయిన్ ఏంటంటే దాన్ని మరలా పోస్ట్ పోన్ చేయడం జరిగింది. అది ఎప్పటికంటే ఈ నెల డిసెంబర్ 18వ తేదీకి వాయిదా వేయడం జరిగింది. సరే, ఓకే, ఏదేమైనప్పటికీ మరి ఆల్రెడీ క్వాలిఫై అయిన అభ్యర్థులకైతే గుడ్ న్యూస్ అనుకోవచ్చు. ఈవెంట్స్ డేట్స్ అయితే రావడం జరిగింది. మరి మీ యొక్క ప్రిపరేషన్ కావచ్చు, అదేవిధంగా ఈవెంట్కి సంబంధించి ప్రాక్టీస్ కావచ్చు, దానికి సంబంధించి మీరైతే ఇంకా కంటిన్యూగా ప్రాక్టీస్ మీద ఎగ్జామ్ మీద ఫోకస్ పెట్టాలి. అందులో ఎటువంటి డౌట్ ఉండకూడదు. ఈ నెలాఖరున ఖచ్చితంగా ఈవెంట్స్ అనేవి స్టార్ట్ కాబోతున్నాయి, అందులో నో డౌట్. మరి మెయిన్స్ ఎగ్జాము ఎక్స్పెక్టెడ్గా మార్చిలో సెకండ్ వీక్ కానీ, ఓకేనా, మార్చి సెకండ్ వీక్ కానీ మనకు ఉండే అవకాశాలు మెరుగ్గా కనిపిస్తున్నాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్గా అప్డేట్ మీ ముందుకు వచ్చిన ఫ్రెండ్స్. మరి చూసినట్లయితే ఒకసారి క్లియర్గా ఇది వచ్చేసి మనకు విజయనగరం జిల్లాకు సంబంధించండి. విజయనగరం జిల్లాకు సంబంధించి ఈ యొక్క అప్డేట్ అనేది ఆ యొక్క జిల్లాలోని ఈ యొక్క ఈవెంట్స్ కండక్ట్ చేస్తున్న ఈ యొక్క తేదీ నుండి కండక్ట్ చేయబోతున్నారు. దానికి సంబంధించి గ్రౌండ్ సిద్ధం చేయమని ఆల్రెడీ ఆదేశాలు అయితే పంపడం జరిగింది. డిసెంబర్ 30 నుండి ఫిబ్రవరి 1వ తేదీ వరకు అయితే ఈవెంట్స్ అనేవి కండక్ట్ చేస్తున్నారు కాబట్టి అన్ని జిల్లాలలో. కాబట్టి ఆ యొక్క ఆదేశాలు అయితే వెళ్ళడం జరిగింది. కాబట్టి చూసినట్లయితే కాబట్టి ప్రతి జిల్లాలకు కూడా ఈ విధంగా ఈ యొక్క నోటీస్ అయితే వెళ్ళినట్టు సమాచారం అయితే మనకి ఇక్కడ కనిపిస్తుంది. కాబట్టి అభ్యర్థులు ఇంకెటువంటి డౌట్స్ పెట్టుకోకుండా మీ యొక్క ప్రిపరేషన్ మీద, ఎగ్జామ్ గ్రౌండ్ మీద, ప్రాక్టీస్ మీద ఫోకస్ చేయండి మిత్రులారా. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్, ఓకేనా, ఇది. Thank you so much.